పోలీసులు పని ఒత్తిడి వల్ల అనేక అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని మణుగూరు డీఎస్పీ రవీందర్ రెడ్డి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు సబ్ డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో అన్ని విభాగాలకు చెందిన స్పెషలిస్ట్ డాక్టర్లు పాల్గొన్నారు. పని ఒత్తిడి వల్ల సరైన సమయంలో డాక్టర్లను కలిసి చూపించుకునే సమయం లేని నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. దీనివల్ల హార్ట్ అటాక్, హై బీపీ లాంటి ప్రమాదకరమైన వ్యాధులకు పోలీసులకు గురయ్యే అవకాశం ఉందని చెప్పారు. ఇలాంటి వ్యాధులను నివారించేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ప్రతి సబ్ డివిజన్లో పోలీస్ సిబ్బందికి, కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు చేస్తున్నట్లు డీఎస్పీ రవీందర్ రెడ్డి తెలిపారు.
మా పోలీసులకు అదేవిధంగా పోలీస్ కుటుంబ సభ్యులకు ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనిలో మనం అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్లు ortho, gynaec, ENT, eye, neuro, cardiology అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్లు రావడం జరిగింది. వారందరికీ ఈ సందర్భంగా నేను మా పోలీసుల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పోలీసులు మీకు అందరికీ తెలుసు, రౌండ్ the clock 24/7 మేము డ్యూటీలో ఉంటాము. మాకు పని ఒత్తిడి కూడా చాలా.